ఆ తప్పిపోయిన కుమారుడు ముందు తండ్రి దగ్గర ఉండే తప్పిపోయాడు, ముందు వెళ్ళలేదు. మనసులో నిశ్చయించుకున్నాడు వెళ్ళిపోవాలని. తర్వాత కొన్ని రోజులైన తర్వాత వెళ్ళాడు. మనసు ఫస్ట్ ఒక వ్యక్తి తప్పిపోవడానికి అంతరంగంలో తప్పిపోతాడు. తర్వాత తప్పిపోవడంలో ఇంటిలో ఉండి తప్పిపోయినటువంటి కొడుకు ఒకడు ఉన్నాడు, పెద్దోడు. నీతో పాటు ఉన్నాను, ఎప్పుడైనా మేకిచ్చావా? నీ చిన్న కొడుకు రాగానే విందులు, వినోదాలు, సంగీతాలు, ఏది ఉంగరము, ప్రశస్త వస్త్రములు, చెప్పులు, గడ్డం గీయించడం. ఎలాగొచ్చాడు తెలుసా? కొన్ని సంవత్సరాలు కాడు తండ్రి దగ్గర ఉండేటప్పుడు ఎంత విలువ, కానీ వాడికి దురుద్దేశం పుట్టింది ఒకటి, ఆస్తిని పట్టుకుని వెళ్ళిపోవాలని. అంతరంగంలో తప్పిపోయాడు ముందు. ఒక వ్యక్తి లోకములోకి వెళ్ళిపోవడానికి, సంఘం విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి కూడా కారణాలు ఇదే ఒకటి. ముందు ఫస్ట్ హృదయాంతరంగంలో నిశ్చయించుకుంటారు వెళ్ళిపోవడానికి. కొంతకాలం వస్తారు నటించడానికి, కొంతవరకు వస్తున్నారు అనిపించుకోవడానికి వస్తారు. తర్వాత ఏదో ఒక రోజు పూర్తిగా డమబుసే కనుమరుగైపోతారు, మనకు కనిపించరు. కానీ తండ్రి అవకాశం ఇచ్చాడు ఆయనకు ఉండడానికి. యూదా ఇస్కరియోతు కోసం యేసుక్రీస్తు ప్రభు వారికి తెలియదా? తప్పిపోయాడని తెలియదా? ఎవరు ప్రభా ఎవరు ప్రభు అనేటప్పుడు ఈ రొట్టి ఎవరినైతే ముంచిస్తానో తెలీదా? తెలియకుండా అన్నాడు అన్నమాట. ఎవరికి ఇచ్చాడు? యూదాకే ఇచ్చాడు. కొన్ని దినాల వరకు ఉన్నాడు, ఆస్తిని పట్టుకుని వెళ్ళిపోయాడు. సరదాలు, షికారులు, ఫ్రెండ్షిప్, అమ్మాయిలు, బార్లు, త్రాగుడు, వ్యభిచారం అన్నీ చేశాడు. కూర్చొని తింటే సామెత చెప్పండి, కూర్చొని తింటే తరిగిపోయింది, అంత అయిపోయింది. సాయంత్రం ఫ్రెండ్షిప్ వచ్చే రాగానే వేరే వేరే స్థలాల నుండి వచ్చి రాగానే ఈ చిన్న కుమారుడికి, చిన్నబాబు కదా దీని పేరు, చిన్నబాబు పెద్దబాబు ఒకసారి చెప్పాను మీకు నేను, 6 సంవత్సరాలు చెప్పాను నిర్గమకాండం కోసం మీకు. ఈ చిన్నబాబు పెద్దబాబు స్టోరీ కూడా వచ్చింది దాంట్లోనే. ఈ చిన్నబాబు దగ్గర ఏమైపోయిందో తెలుసా? చెప్పాలి చూడండి. ఇది మామా ఇలా కదా ఇప్పుడు పిలుచుకుంటున్నారు, రారా మామా. లేదు మీకే కథ ఖర్చు పెట్టాను, ఇంక నీతో మాకేం పని ఉందని ఈ మామలు బావలని పిలుచుకున్న వాళ్ళందరూ కూడా, అన్నలని పిలుచుకున్న వాళ్ళందరూ కూడా కరువు వచ్చింది ఆ దేశంలో, భయంకరమైనటువంటి కరువు వచ్చింది. తినడానికి తిండి లేదు, బట్టలు కూడా అమ్ముకున్నాడేమో, డబ్బు ఉండేది కదా, మంచి మంచి బట్టలు కొనుక్కున్నాడు, బ్రాండెడ్ బట్టలు అంతా కొనుక్కున్న బట్టలు అంతా కూడా 90% ఆఫర్లకు అమ్మేశాడు.
90% ఆఫర్లు ఎవరు అమ్ముతాడు? 100 కొంటే 10 రూపాయలకి ఇచ్చేస్తున్నాడు. 1000 రూపాయలు కొంది 100 రూపాయలకి ఇచ్చేస్తున్నాడు. మొత్తం అంతా అయిపోయింది, అది కూడా తినేసాడు, అయిపోయింది కరువు. ఇంకా ఎక్కడికైనా ఉద్యోగం కోసం వెళ్తే ఎక్కడ కరువులో ఉద్యోగాలు ఏడు దొరుకుతుంది లేదు. కానీ ఒక ఉద్యోగం ఖాళీగా ఉంది, పందులు కాసే పని. తండ్రి దగ్గర ఉండేటప్పుడు ఈ లోటు ఆయనకి తెలియదు. ఏ స్థితికి దిగజారిపోయాడు తెలుసా? పందులకి వేస్తారు తెలుసా ఆహారం తీసుకొచ్చి అక్కడ కూర్చున్నాడండి తినడానికి, పందులతో పాటు కూర్చున్నాడు. అది తినైనా బ్రతకాలి అనేట ఆలోచన కలిగినప్పుడు తన తండ్రి గుర్తొచ్చాడు ఆయనకి. అయ్యో, మా నాన్నగారి దగ్గర ఎంతోమంది పనివారు ఉన్నారు, నేనెందుకు ఎలాగ ఉండాలి? అప్పుడు రూపం మారిపోయింది. నువ్వు సహవాసంలో ఉంటే, సంఘంలో ఉంటే నీ రూపం వేరేగా ఉంటుంది. లోకంలో కలిసిపోతే నీ రూపం ఛాయలంతా మారిపోద్ది. భౌతికమైనటువంటి స్వరూపం అంతా మారిపోయింది. గడ్డం పెంచాడు, ముసలోట్లాగా అయిపోయాడు. ఆలోచన వచ్చింది, వెళ్ళాలి మా నాన్నగారి దగ్గరికి. కనీసం నాన్నని పిలవడానికి నాకు అర్హత లేదు, కనీసం నీ దగ్గర పని చేసినటువంటి వారి దగ్గర ఆ పనివారితో పాటు కూడా నేను పని చేసుకుంటానని తీర్మానం చేసుకున్నాడు. బుద్ధి వచ్చేటప్పుడు చేతిలో ఒక చిప్ప, నడవడానికి ఓపిక లేదు, ఒక కర్ర, చిరిగిపోయినటువంటి బట్టలు, పెంచేసినటువంటి జుత్తు, గడ్డంతో నడుస్తూ వెళ్తున్నాడు. కానీ తండ్రి హృదయం ఒకటే, నా కుమారుడు వస్తాడు, తిరిగి వస్తాడు నా కుమారుడు. ఆ కుమారుని దూరంగా చూసేటప్పుడే తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి ముద్దు పెట్టుకుంటాడు. నువ్వు దేవుని కోసం ఒక అడుగేస్తే చాలు, ఆయన నీ దగ్గరికి పరుగు పరుగున వస్తాడు. ఆ అడుగు కూడా వేయటం లేదు మనం, ఆ పరుగు కూడా లేదు మనకి, ఒక అడుగు కూడా వేయలేకపోతున్నాం. మనము దేవుని కోసం ఒక అడుగు వేస్తే నీ దగ్గరికి ఎలాగొస్తాడో తెలుసా? ఎలాగొస్తాడో తెలుసా? నీ కష్టాన్ని తీర్చడానికి, నిన్ను ఆదరించడానికి, నిన్ను ప్రేమించడానికి ఆయన పరుగు పరుగున. దేవునికి స్తోత్రం.